అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ స్వామి గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మనము మనకు ఎటువంటి అయినా జబ్బు వచ్చినప్పుడు ఆ జబ్బును అన్ని హాస్పిటళ్ళకు తిరిగినా తగ్గకుండా ఉన్నప్పుడు మనము హనుమంతునికి, ఆంజనేయ స్వామికి ఏ విధంగా మొక్కుకొని తిరగాలో, ఏ శ్లోకం చెప్పుకోవాలో అవి తెలుసుకుందామండి. ముందుగా మీకు ఈ గణ వీడియో గన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి గుడికి పోయి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోవాలనని ఇంకొక వీడియోలో తెలుసుకున్నామండి. అలాగే ఇది ఈ దీనికి కూడానండి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకుంటూ ఎలా చేయాలంటే ఒక ప్రదక్షిణము తిరిగి ఒక ఒక్క ఒక డబ్బాలో వేసుకొని ఆ తర్వాత ఈ ఒక ఈ శ్లోకం చెప్పుకోవాలి. మళ్ళీ ఇంకొక చుట్టూ తిరిగి మళ్ళీ ఇంకొక శ్లోకం, అట్లా నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలండి. ఇప్పుడు మనము శ్లోకం చెప్పుకుందాం. హనుమానంజనా సునో వాయుపుత్ర మహాబల అకస్మాత గతోత్పాతం నాశనాశనాయ నమోస్తుతే. ఈ విధంగా ఎన్ని నూట ఎనిమిది సార్లు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకుంటూ తిరిగితే మనకుండే జబ్బులు నయమవుతాయని చాలామంది పెద్దలు చెప్పారు.